హలో ఫ్యామిలీ, ఈరోజు రెసిపీ మునగాకుతో పప్పు. ఎప్పట్లాగే హెల్తీ రెసిపీ అండి. ఎముకల బలాన్ని, కంటి చూపుని పెంచుతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చింతపండు గుజ్జు, వెల్లుల్లి రెబ్బలు, కందిపప్పు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మునగాకు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మునగాకు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోకపోతే చేదొస్తుంది పప్పు. అలా వేగిన దాంట్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసి బాగా కలిపి పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లోనే కడిగి నానబెట్టుకున్న కందిపప్పును కూడా వేసి 1 కప్పు కందిపప్పుకి 3 కప్పులు నీళ్ళ లెక్కన వేసేసి బాగా కలిపి చిటికెడు పసుపు కూడా వేసి కలిపేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి కాస్త ఇనుపుకుని దాంట్లోనే చింతపండు గుజ్జు, రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకుని బాగా కలుపుకుని మరో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోగా స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి అవి కాస్త వేగిన తర్వాత ఇంగువ కూడా వేసేసి పోపును వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు మిశ్రమాన్ని కూడా ఈ ఉడుకుతున్న పప్పులో వేసేసి కలిపి మరో 2 నిమిషాలు ఈ పప్పును ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you family, thank you.